Hey guys, welcome back to our channel. Finally మేమైతే ఎక్కడికి వెళ్తున్నాము, లాస్ట్ వీడియోలో అయితే చూసారు కదా, పెనుగంచిప్రోలు అయితే వెళ్తున్నాము అమ్మవారిని చూడడానికి. సడన్ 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 ప్రయాణం, అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు వెళ్తామని. ఆల్రెడీ మాకు వన్ వీక్ నుంచి చెప్తున్నా, మేము రాములే, మాకు లీవ్ లేదు అని చెప్పి ఏదో ఒకటి చెప్పాము. కానీ ఏదో ఒకటి చెప్పలేదు, అది నిజమే. కాకపోతే ఏంటంటే సడన్గా మా మేడం లీవ్ ఇవ్వడం, మా హస్బెండ్కి లీవ్ ఇవ్వడం, ఇంకా వన్ డే లీవ్ పెట్టుకొని అయితే వెళ్ళాము. ఎవరైనా స్కూల్లో టీచర్గా చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి తెలిసే ఉంటుంది, ఎందుకనంటే వాళ్ళకి క్యాజువల్ లీవ్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి. సో మనకి అది యూస్ చేసుకున్నా చేసుకోకపోయినా ఆ లీవ్స్ లీవ్స్ లాగే ఉంటాయి. సో అందువల్ల ఇంకా ఎలాగో ఉంది కదా అని యూస్ చేసేసాము. ఇంకా మా హాని అయితే నేను ఆడపిల్లలా రెడీ చేద్దామంటే అది మగపిల్లలా రెడీ అవుతుంది అసలు. ఇంకా మేమందరం వ్యాన్ మాట్లాడుకొని అయితే ఇంకా బయలుదేరాము. మేము ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అలా అరౌండ్ అయితే వెళ్ళాము. ఫైనల్లీ అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. ఎంత పెద్ద బాగుందంటే అంత పెద్ద గుడి, అసలు చాలా బాగుంది అసలు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది అయితే. గుడి లోపలికైతే అసలు కెమెరా అయితే not allowed. ఇంకా కృష్ణానది పాయ అయితే ఉంది, అసలు చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ఒక పాయ మొత్తం అలాగా వాటర్ ఫ్లో అవుతుంది. ఇప్పుడైతే వరదలు ఎక్కువ ఉన్నాయి కదా. సో ఫైనలీ మేమైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయితే నైన్ థర్టీ అయింది మేము వెళ్ళేసరికి. వాటర్ ఫ్లో చూస్తే నిజంగా స్నానం చేయాలనిపించింది. మేమైతే ఎక్స్ట్రా డ్రెస్సెస్ కూడా తీసుకెళ్ళాం, కానీ అక్కడైతే అస్సలు అలౌవే చేయలేదు. సో అందువల్ల అయితే మేము ఫైనల్లీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము నెక్స్ట్ వీడియోలో వస్తూ.